అందరికీ నమస్కారం. Durga HomeTalksకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఇంట్లో చేసిన పిండితో చపాతీలు, పుల్కాలు చేసి పెడితే పిల్లలు ఉక్కులా తయారవుతారు. ఇది మంచి ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఇంట్లోనే మల్టీగ్రెయిన్ ఆటాను ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చెప్పే ధాన్యాలన్నిటినీ ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈ మల్టీగ్రెయిన్ ఆటాను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇది అర్ధసేరు గిద్ద. దీనితో 3 సార్లు పోసాను. 1.5 కేజీ దాకా గోధుమలు తీసుకున్నాను. గోధుమలు డయాబెటీస్ రాకుండా చేస్తాయి, బరువు కూడా పెరగరు, బ్రెస్ట్ క్యాన్సర్లు కూడా రావు, చిన్నపిల్లలు బ్రీతింగ్ ప్రాబ్లం రాకుండా చేస్తుంది. గోధుమల తర్వాత జొన్నలు 150 గ్రాముల వరకు తీసుకున్నాను. ఇవి గుండె సంబంధిత వ్యాధులు రావు, డయాబెటీస్ని కంట్రోల్ చేస్తాయి. రాగులు 150 గ్రాములు తీసుకున్నాను. బోన్స్కి చాలా మంచిది, ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఓట్స్ 50 గ్రాములు. దీనిలో ఫైబర్, ప్రోటీన్ ఉంటుంది, డయాబెటీస్, క్యాన్సర్లు కూడా రావు. శనగలు 50 గ్రాములు తీసుకున్నాను. మజిల్స్ని స్ట్రాంగ్గా ఉండేలా చేస్తాయి, ప్రోటీన్, ఫైబర్ ఉంటుంది. సోయాబీన్స్ 50 గ్రాములు, డయాబెటీస్ని కంట్రోల్ చేస్తాయి, స్కిన్కి చాలా మంచిది. ఇందులో మినరల్స్ కూడా ఉంటాయి. ఈ ధాన్యాలు ప్రోటీన్, ఫైబర్ ఉంటుంది. బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తాయి, ఇమ్యూనిటీ సిస్టమ్స్ను స్ట్రాంగ్గా చేస్తాయి, కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేస్తుంది, వెయిట్ లాస్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మిషన్కి పట్టించాలి, లేదా ఇంట్లో మిక్సీ అయినా పట్టుకోవచ్చు, కానీ మెత్తగా ఆడించాలి. నేను ఇక్కడ అన్నీ కలిపిన ధాన్యాలనే కాకుండా మిగతా గోధుమలను, రాగుల్ని కూడా విడివిడిగా మిషన్కి పట్టించాను. ఒక్కసారి తయారు చేసుకొని పెట్టుకుంటే నెలంతా వస్తుంది మనకి. ఇప్పుడు మనకు కావలసిన పిండిని తీసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. పెరుగును కానీ ఒక కప్పు పాలు కానీ వేసి మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత క్లాత్ కానీ పైన ఏదన్నా మూత కానీ పెట్టాలి. ఇలా ఒక అరగంట సేపు ఉంచాలి. అరగంట తర్వాత ఇలా చిన్న ఉండలుగా చేసుకొని చపాతీలాగా రుద్దుకోవాలి.
ఇలా రుద్దుకున్న చపాతీని పెనం మీద కాల్చుకొని వెంటనే స్టవ్ పైన వేసుకోవాలి. అటు ఇటు కాల్చుకోవాలి. వెంటనే తిప్పితే ఇలా పూరిలాగా పొంగుతాయి. ఇలా పొంగాక అటువైపుగా తిప్పుకొని కాల్చుకోవాలి. పుల్కాలు చపాతీలు కాకుండా ఇలా పూరీలు కూడా వేసుకోవచ్చు. ఎన్నో ఉపయోగాలు ఉన్న ఈ మల్టీగ్రెయిన్ ఆటాను ఇంట్లోనే చేసుకున్నాం. ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు నచ్చితే Durga HomeTalksను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేసి షేర్ చేయండి.